అఖిల భారత కిసాన్ సభ దేశ వ్యాప్తంగా ఇచ్చిన పిలుపులో భాగంగా బుధవారం కర్నూలులో రైతు, కార్మిక, ప్రజా సంఘాల క్విట్ కార్పొరేట్ సేవ్ ఇండియా అంటూ ఆందోళన నిర్వహించారు. కర్నూలు నగరంలోని కొత్త బస్టాండ్ వద్ద ఉన్న సుందరయ్య జంక్షన్ నుండి ఆనంద్ థియేటర్, మౌర్య ఇన్, రాజ్ విహార్, మెడికల్ కాలేజ్ మీదుగా కలెక్టరేట్ కార్యాలయం వరకు ట్రాక్టర్లు, ఆటోలు, ద్విచక్ర వాహనాలతో ర్యాలీ నిర్వహించారు. కలెక్టరేట్ గాంధీ విగ్రహం ముందు గంట పాటు ధర్నా నిర్వహించి జీవో కాపీలను దగ్ధం చేశారు. సిఐటియు జిల్లా నాయకులు టి రాముడు అధ్యక్షతన జరిగిన ఆందోళన కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి జి రామకృష్ణ, సిఐటియు జిల్లా అధ్యక్షులు పిఎస్ రాధాకృష్ణ, కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి ఆనందబాబు, డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు రాఘవేంద్ర, వృత్తిదారుల సమన్వయ కమిటీ జిల్లా కన్వీనర్ సి గురుశేఖర్ మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం సామ్రాజ్యవాద దేశాలతో దేశ రైతుల నడ్డి విరిచే విధంగా ఒప్పందాలను చేసుకుంటుందని, కార్మిక హక్కులను హరించే లేబర్ కోడ్లను తీసుకుని వచ్చిందని, సకల వృత్తిదారులను సమస్యల పాలు చేసిందన్నారు. నాడు దేశ స్వాతంత్ర ఉద్యమ కాలంలో నిర్వహించిన క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితో నేడు క్విట్ కార్పొరేట్ సేవ్ ఇండియా ఉద్యమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. ఆందోళన కార్యక్రమంలో సిఐటియు జిల్లా నాయకులు ఎం రాజశేఖర్, ప్రభాకర్, మధు, నర్సింహులు, సుధాకర్ప, అబ్దుల్ దేశాయ్, రామకృష్ణ, రైతు సంఘం జిల్లా నాయకులు కృష్ణ, సూరి, డివైఎఫ్ఐ రాష్ట్ర నాయకులు నగేష్, జిల్లా కార్యదర్శి అబ్దుల్లా, నాయకులు సీను, హరికిషన్ రెడ్డి, వృత్తి సంఘాల నాయకులు శేషాద్రి తదితరులు పాల్గొన్నారు.
Quit corporate, quit corporate, quit corporate, quit corporate. కార్పొరేట్లకు దేశ సంపద దోచిపెడుతున్న నరేంద్ర మోడీ, కార్పొరేట్లకు దేశ సంపదను దోచిపెడుతున్న నరేంద్ర మోడీ. కార్మిక కర్షక ప్రజా సంఘాల ఐక్యత, కార్మిక కర్షక ప్రజా సంఘాల ఐక్యత. డౌన్ డౌన్ నరేంద్ర మోడీ. దేశ సంపదను దోచిపెడుతున్న నరేంద్ర మోడీ, కార్పొరేట్లకు దేశ సంపదను దోచిపెడుతున్న నరేంద్ర మోడీ, కార్పొరేట్లకు దేశ సంపదను దోచిపెడుతున్న నరేంద్ర మోడీ. వ్యతిరేకించండి భారతదేశం పైన అమెరికా పెత్తనాన్ని, వ్యతిరేకించండి భారతదేశం పైన అమెరికా పెత్తనాన్ని. Down down Narendra Modi, down down Narendra Modi. Quit corporate, quit corporate, quit corporate. Save India, save India, save India.
ఉద్యోగంలో పడేటువంటి అవకాశం ఉంది. మన వ్యవసాయ రంగం అంతా కూడా దివాలా తీసేటువంటి పరిస్థితి. అట్లాగే దీని వలన ప్రజల పైన, అంటే పారిశ్రామిక రంగం పైన అదే రోజు ఈ ప్రభావం పడబోతున్నది. అందుకోసమే యాభై మంది కూడా దీన్ని వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ చట్టాలు తీరంతా కూడా కార్పొరేటీకరణ చేయాలని చెప్పేసి తీవ్రమైనటువంటి ప్రయత్నం చేసింది. ఈరోజు వ్యవసాయాన్ని చేతుల్లో ఉందో నూటికి అరవై మంది ఈరోజు వ్యవసాయున్నారు. వాళ్ళ చేతుల్లో ఉండేటువంటి భూమి భూమి ఈరోజు కార్పొరేట్ల పరం చేయడానికి ప్రయత్నం చేశారు. అది సాధ్యం కాలేదు. మొత్తం రైతాంగం అంతా కూడా సుమారుగా సంవత్సరం కాలం పాటు ఏడు వందల ఏడు వందల అరవై మంది ఆత్మార్పణ చేసినటువంటి ఫలితంగా నరేంద్ర మోడీ దిగి వచ్చేసి వ్యవసాయ చట్టాలను ఉపసంహరించుకోవడం జరిగింది. మళ్ళీ దీన్ని దొడ్డిదారిన తీసుకొచ్చేదానికోసం అనేక రకాల కుట్రలు, కుతంత్రాలు, ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే ఈరోజు బ్రిటన్ తో కానీ అమెరికాతో కానీ ఈ రకమైనటువంటి ఒప్పందాలు మనం దివాలా తీసేటువంటి వ్యవసాయ రంగం కానీ పారిశ్రామిక రంగం కానీ దివాలా తీసేటువంటి ఒప్పందాలను చేసుకోవడం మరింత దుర్మార్గం. అందుకోసమే మనమందరం కూడా ప్రతిఘటించాల్సినటువంటి అవసరం ఉన్నది అనేటువంటి భావనతోనే దేశవ్యాప్తంగా ఈ నిరసన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా నరేంద్ర మోడీ గారు మీరు ఆలోచించండి, దేశ ప్రజల వైపు ఉన్నారా లేకుంటే వంద మంది కార్పొరేట్ల వైపు ఉన్నారా మీరు ఉంటారా? మీరు ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. ఈరోజు కోటాను కోట్ల మంది తిండికి లేక నకనకలాడేటువంటి పరిస్థితి ఉంది. మరి వంద మంది కార్పొరేట్ల వైపు ఉండదలుచుకున్న వాళ్ళు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఏవైతే నువ్వు అగ్రిమెంట్లు చేసుకోబోతున్నావో బ్రిటన్ తో కానీ అమెరికాతోని తక్షణమే ఉపసంహరించుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
వచ్చింది. మరి ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయల ఆస్తి పెంచుకున్నటువంటి కార్పొరేట్ శక్తులు ఒక పక్క ఉండగా కోట్లాది మంది తినడానికి తిండి లేక, ఉండడానికి ఇల్లు లేక, కట్టుకోవడానికి బట్ట లేక కటక దరిద్రంగా ఉంటున్న సంగతి కూడా మనందరికీ తెలుసు. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, ఈరోజు దేశ సంపదని కొంతమంది కార్పొరేట్ శక్తులకు దోచిపెట్టడానికి నరేంద్ర మోడీ గారు అన్ని రకాల ప్రభుత్వ రంగ సంస్థలని, బ్యాంకులు కానీ, ఇన్సూరెన్స్, రైల్వే, విమానయానము అన్నింటిని కూడా ఈరోజు ప్రైవేట్ వారి విద్యుత్ ఇటువంటివన్నీ కూడా కార్పొరేట్ శక్తులకు కట్టబెడుతున్నాడు. మరొక పక్క ఇది చాలదన్నట్టు మనం వ్యవసాయ దేశము ఈ రోజు వరకు కూడా నూట డెబ్బై మంది వ్యవసాయం పైన ప్రత్యక్షంగా పరోక్షంగా జీవనం సాగిస్తుంటారు. అటువంటి వ్యవసాయాన్ని కూడా కార్పొరేట్ శక్తులు కట్టబెట్టాలని చెప్పి మూడు వ్యవసాయ చట్టాలు తీసుకొస్తే దానికి వ్యతిరేకంగా సంవత్సరం కాలం పోరాటం చేసి దాదాపు ఏడు వందల యాభై మంది చనిపోయిన కారణంగా తప్పని పరిస్థితుల్లో దాన్ని ఉపసంహరించుకున్నాడు. కానీ ఆ యొక్క ఏవైతే మూడు చట్టాలు ఉన్నాయో ఆ చట్టాలకు సంబంధించిన విషయాల్ని ఏదో ఒక రకంగా అమలు చేయాలని చెప్పి తీవ్రమైన ఆలోచన చేస్తున్నాడు. ఇటువంటి దీనిలో భాగంగానే ఈ రోజు అంతర్జాతీయంగా మరి వ్యవసాయ రంగంలోన అనేక సంస్కరణలు తీసుకోవడానికి, వ్యవసాయ రంగాన్ని రైతుల నుంచి దూరం చేయడానికి ఈరోజు అంటే ఇంగ్లాండ్, అమెరికా లాంటి దేశాలకు తలొక్కి వాళ్ళతోన ఒక దుర్మార్గమైన అగ్రిమెంట్ కూడా చేసుకోవాలని చెప్పి ఈ రోజు నరేంద్ర మోడీ గారు చూస్తున్నారు. ఎక్కడ ఈ రోజు ట్రంప్ కు వ్యతిరేకంగా మాట్లాడినట్టు కనబడుతుంది. ఈ రోజు రాజ్నాథ్ గారు కానీ మేడే మోడీ గారు కానీ మాట్లాడుతున్నట్టు అక్కడే కనబడుతుంది. కానీ వాస్తవ రూపాన్ని చూస్తే ఆయన అమెరికా సామ్రాజ్యవాద దేశాలకి లొంగిపోయి వాళ్ళకి అణిగిమణిగి ఉండాలని చెప్పి దుర్మార్గమైన ఆలోచనతో ఈ రోజు మన ప్రభుత్వం ఉందని చెప్పి మనం ఈ సందర్భం గుర్తించాలా. అందుకోసమే ఈ రోజు ఈ దేశాన్ని కార్పొరేట్ శక్తుల నుంచి, సామ్రాజ్యవాదాల నుంచి కాపాడుకోవాల్సిన కర్తవ్యము, బాధ్యత మనందరి పైన ఉందని చెప్పి మన ఈ సందర్భంగా గుర్తించాలా. అందుకోసమే ఈ రోజు కార్మిక, రైతు ప్రజా సంఘాల ఆధ్వర్యంలోన ఈ నిరసన కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఈ నిరసన కార్యక్రమం ఇంతటితో ఆగదు. ఈ కార్పొరేట్ కారణానికి వ్యతిరేకంగా, సామ్రాజ్యవాద విధానానికి వ్యతిరేకంగా రానున్న కాలంలో మరిన్ని పోరాటాలు చేయడానికి కార్మికులు, కర్షకులు, ప్రజా సంఘాలు, జనం అంతా కూడా సంసిద్ధంగా ఉండాలని చెప్పి మీ సంసిద్ధంగా ఉండాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ
అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈ క్విట్ కార్పొరేట్ అనేటువంటి పదం భారతదేశ స్వాతంత్ర ఉద్యమ సందర్భంగా పంతొమ్మిది వందల నలభై రెండులో మహాత్మా గాంధీ ఈ దేశ స్వాతంత్రం కోసం ఒక గొప్ప పిలుపు ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఆ పిలుపు ప్రధాన ఉద్దేశం క్విట్ ఇండియా మూవ్మెంట్ లో do or die అనేటువంటి నినాదాన్ని ఈ దేశానికి ఇచ్చాడు. గాంధీ మహాత్ముడు అంటేనే శాంతికి, సందేశానికి, సహనానికి నిదర్శనంగా మనం చెప్తాం. అనేక సందర్భాలలో వందల సంవత్సరాల పాటు భారతదేశాన్ని పరిపాలించేటువంటి బ్రిటిష్ మూకల యొక్క దౌర్జన్యాన్ని భరిస్తూనే వాటిని శాంతియుతంగా తిప్పికొట్టండి ఒకవైపు చెబుతూనే ఇక సాధ్యం కాదు, మనం ఈ దేశంలో బతకాలంటే ఈ బ్రిటిష్ వాళ్ళను పారదోలాల్సిందే అని చెప్పేసి క్విట్ ఇండియా మూవ్మెంట్ కారకంగా పిలిపించాడు అన్నాడు గాంధీ మహాత్ముడు. అలాంటి పిలుపు ఈ రోజు భారతదేశంలో ఉన్నటువంటి పాలకుల కారణంగా ఈ దేశంలో ఉండేటువంటి రైతుకు బతికేటువంటి హక్కు లేకోకుండా చేస్తా ఉన్నారు, కార్మికులకు హక్కులు లేకోకుండా చేస్తా ఉన్నారు, సామాన్య ప్రజానీకానికి హక్కులు లేకుండా చేస్తా ఉన్నారు. అందుకోసమే ఈ రోజు క్విట్ కార్పొరేట్ అనే నినాదాన్ని అన్ని ప్రజా సంఘాలు ఐక్యంగా దేశవ్యాప్తంగా ఇవ్వడం అనేటువంటి జరిగింది.
ఇప్పటికీ ఈ దేశంలో ఉండేటువంటి పాలకులు కనీసం బుద్ధి లేకుండా పరిపాలన కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి మన కళ్ళ ముందు కనిపిస్తా ఉంది. వాళ్ళు లేబర్ కోడ్ తీసుకొని రావడం ద్వారా అన్ని రకాల కార్మికులంతా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. రైతులకు ఈరోజు గిట్టుబాటు గిట్టుబాటు ధర కాదు కదా, మాకు కనీసం మార్కెట్ సౌకర్యం కల్పించండి అని చెప్పేటువంటి అడుక్కునేటువంటి పరిస్థితికి పోవాల్సినటువంటి దుర్మార్గమైన పరిస్థితి ఈ దేశంలో ఉంది. అంటే పాలకుల విధానాలు ఏ రకంగా ఉన్నాయో మనం ఒకసారి అర్థం చేసుకోవాలి.